మామ్నూర్లు ఉన్నది. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క దగ్గర నవోదయ విద్యాలయం. తెలంగాణ వచ్చిన తర్వాత ఇరవై మూడు కొత్త జిల్లాలు, మొత్తం ముప్పై మూడు జిల్లాలు అయితే హైదరాబాద్ నగరం పోతే ముప్పై రెండు ఉండాలి. ముప్పై రెండు ఉండాలంటే తొమ్ తొమ్మిది ఉన్నాయి. మిగతా జిల్లాలకు కావాలని చెప్పి కేసీఆర్ గారు లేఖలు రాశారు. నేను ఎంపీగా ఉన్నప్పుడు పదుల సార్లు తిరిగిన. వీళ్ళు నలుగురు గెలిచిండ్రు ఎంపీలు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, అరవింద్ గారు, బాబురావు గారు. ఒక్కరోజన్నా అడిగినరా దాని మీద? ఇలా కొత్త జిల్లాలంటే ఇలా మన రాజన్న సిరిసిల్ల జిల్లాకి ఇలా ఒక నవోదయ పాఠశాల వచ్చింది. ఈ తొమ్మిదేళ్ళ లోపల ఎంతమంది పేద వర్గాల పిల్లలు ఇలా దాన్ని చదువుకుందరు, ఎంత మిస్ అయినా ఎంత నష్టమైనా. అవి మాట్లాడకుండా కేవలము తిట్ల వర్షంతో బతకాలంటే ఎన్ని రోజులు బతుకుతాం రాజకీయాల్లో? ఇవాళ కాకుండా రేపన్నా మనస్సాక్షిగా ఉండాలి కదా. నేను ఈ పని చేస్తున్నా, ఈ పని చేస్తున్నా, ఈ పని చేస్తున్నా అని. రాజకీయాల్లో గెలుస్తాం, ఓడిపోతాం, ప్రభుత్వాలు వస్తాయి, ప్రభుత్వాలు పోతాయి. ఎవరు కూడా ఎల్లకాలం అధికారంలో ఉండరు. కొంతమంది కొంత సమయం వస్తుంది. మేము అనుకున్నాం ఓడిపోతామని, ఓడిపోయినాం. ఓకే, ప్రజలు నిర్ణయం చేసినారు, ప్రతిపక్ష పాత్రలు ఉంటాం. ఏమైనా ఇంటికాడ పోయి ముడుచుకొని పంటామా దుప్పటి కప్పుకొని? మళ్ళీ ప్రజల మధ్యలో ఉంటాం, తిరుగుతాం, ప్రజల కష్టాలు సుఖాలు బాధలు లేవనెత్తుతాం, చర్చిస్తాం, మళ్ళా ప్రజల మన్ననలు పొందుతాం. డెఫినెట్గా ప్రజల సమస్య పరిష్కారం ఉన్న నాయకుడికి గెలిపిస్తారు. ఇలా వారి యాత్ర, ఆ యాత్రలో మరి కేటీఆర్ గారి పైన మాట్లాడడం, ఇదే సిరిసిల్ల జిల్లాలో కూడా కేసీఆర్ గారి పట్ల మాట్లాడడం, ఏదో పొత్తు రాజకీయాల గురించి మాట్లాడిండు నిన్న. పొత్తు నీ చేతిలో లేదు, నా చేతిలో లేదు, పార్టీ అధ్యక్షుల చేతిలో ఉంటుంది. సరే, ఉన్నదా లేదా నాకు తెలియదు, ఎందుకంటే దాన్ని పట్టించుకోలేదు, దానిపైన శ్రద్ధ కూడా పెట్టలేదు.
మీ పార్టీ నాయకుడే అన్నాడు దేశంలో అన్ని మళ్ళీ కొత్త కూటమి తయారు చేసుకుంటామని. ఎవరు? అమిత్ షా అన్నారు, నడ్డా గారు అన్నారు. ఇవాళ ఏదో మీటింగ్ ఉన్నట్టు అది ఢిల్లీలో. అది నీకు తెలుసు, అది మీ పార్టీ మీ సంగతి.
ఇవాళ
అదేదో ఏ ఈ పార్టీని నువ్వు పొత్తు పెట్టుకో పెట్టుకోకపోతే నేను ఎవడు అడిగిండు పెట్టు పెట్టుకోమని? అసలు నువ్వెవడు నిర్ణయం చేయడానికి, నేను ఎవడు నిర్ణయం చేయడానికి? ఏదో పొత్తు అన్నట్టు కేసీఆర్ ఏ గానే ఎవడు మునిగిపోయే పడవ అని, నీది ఎగిరే పడవనా?
ఒకప్పుడు రెండు బీజేపీకి ఎంపీ సీట్లు రెండు ఉండే.
అట్లీస్ట్ మునిగే పడవనా నీళ్ళల్లో ఉన్నది పడవ, అది ఎగిరే పడవలు ఉంటాయి. ఎగిరే పడవలు అనేది ఏం మాట ఏదో అన్నీ అన్నీ సరే. ఇవన్నీ ఎవడు మాట్లాడున్నాడు ఇవన్నీ? సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇంకొక విషయం, నిన్న మొన్న ఓ దగ్గర మాట్లాడు, వినోద్ కుమార్ ఇరవై ఎకరాల భూమి నర్సింగాపురం బోయినపల్లి మండలం, నా పేరేం చెప్పలేదనే, ఒక నాయకుడు ఓ మేధావి అని ఒక వ్యంగ్యంగా మాట్లాడతాడు. నువ్వు మాట్లాడితే నర్సింగాపురంలో ఉన్నది మరి మా భార్య డాక్టర్ మాధవి పేరు మీద ఉన్నది కాబట్టి నేను స్పందిస్తాను. ఆమె ముప్పై ఏళ్ళ డాక్టర్ అమ్మ, రోజు వంద మంది పేషెంట్లను చూస్తుంది. హైదరాబాద్లో కూకట్పేటలో కూకట్పల్లిలో మరి ఆమె ఎక్కువ ఇన్కమ్ ట్యాక్స్ కట్టే డాక్టర్ అమ్మ, గైనకాలజిస్టు, ముప్పై ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తుంది. రోజు వందల మందిని చూస్తుంది. నూట యాభై పడకల ఆసుపత్రి, మమతా మెడికేర్ సెంటర్.
మిర్చి బండి అయితే పెట్టుకోలే.
అయితే అది వాళ్ళ అమ్మమ్మ ఊరు, వాళ్ళ మేనమామ వాళ్ళ భూములు.
మమకారం మమకారం
మమత అంటే వాళ్ళ చెల్లె, చచ్చి చచ్చిపోయింది వాళ్ళ మా మా మిస్సెస్ వాళ్ళ చెల్లె, ఆమె పేరు మీద పెట్టుకున్న హాస్పిటల్.
మమకారం ఊళ్ళో ఊరిలో.
అయితే అమెరికాలో ఉన్నారు వాళ్ళ మరదళ్ళు, వాళ్ళందరూ కలిసి కొనుక్కున్నారు, ఎప్పుడో కొనుక్కున్నారు ఓ ఇరవై ఎకరాల భూమి. వాళ్ళ భూమి అనంతరావు గారు కరీంనగర్లో పెద్ద వ్యాపారవేత్త, ఆయన ఏది షోరూమ్ ఉన్నది, Mahindra showroom ఆయనది, అనంతరావు గారని వాళ్ళకు బంధువు.
Mahindra tractor showroom Mahindra tractor showroom showroom.
ఆయన భూమి కొనుక్కున్నది ఇరవై ఎకరాలు. అది ఏదో పెద్ద ఏం చేస్తాం, దాని చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా మీ వాళ్ళే ఉన్నారు. మీ వాళ్ళు అంటే మీ ఆర్ఎస్ఎస్ లీడర్లు. ఆమె మా ఆవిడకు మేనమావలే వాళ్ళు. ఒక ఆయన కిసాన్ సంఘ్ లీడరు, ఆయన పేరు సంపత్రావు.
సంసాగరావు గారా? సంపత్.
ఇంకొక ఆయన జితేందర్రావు, టీచర్ల యూనియన్ లీడరు. ఆయన ఇప్పటివరకే ఒక నాలుగు కోట్ల శ్రీరామాలు రాసాడు పుస్తకాలు, ఓ రామాలయం కట్టిండు. వాళ్ళంతా మీ వాళ్ళే కదా, తెలియదా నీకు ఆడేం జరుగుతుంది అనేది? ఎవరి భూమి ఏదని తెలియదా? వాళ్ళ సొంత ఊరు, వాళ్ళ మేనమామని ఇప్పుడు సర్పంచ్ అక్కడ. మా ఆవిడ మేనమామనే, నా భార్య పేరు డాక్టర్ మాధవి, ఆమె సొంత మేనమామనే ఆడ ఆ ఊరు సర్పంచ్. వాళ్ళ భూములు వాళ్ళు అమెరికాలో ఉన్నారు డాక్టర్లు. అయితే అది పెద్ద ఎంత పనికిమాలిన మాటలు. ఇంకోటి మొన్ననో కరీంనగర్లో రెండు మూడు రోజుల కిందనో మాజీ ఎంపీ ఎల్ఎన్టీకి ఫోన్ చేసిండు, బెదిరించిండు, సబ్ కాంట్రాక్టర్ తీసుకున్నాడు. ఎవడరా సబ్ కాంట్రాక్టర్ దోదర బట్టి అని నేను చెప్పిన. చెప్తే మళ్ళీ దాన్ని మర్చిపోయాడు, మళ్ళీ అది ఆ మాట మాట్లాడు. మళ్ళీ ఇంకో ముచ్చట చెప్పిండు, హైదరాబాద్లో ఐదు వందల కోట్ల ఆస్తి ఉన్నది, తీసుకో నువ్వు పట్టుకరా, నేను రేపు సంతకం పెడతా రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. అదే ఉత్త పనికి మాలిన మాట. నా దగ్గర కూడా చాలామంది ఆడోళ్ళు మొగోళ్ళు వచ్చిండ్రు వ్యక్తిగత విషయాలు పట్టుకొని వచ్చి. నేను ఎప్పుడు కూడా జోలికి పోను, రాజకీయాలు మాట్లాడతాం, డిబేట్ చేద్దాం, డిస్కస్ చేద్దాం. నీ పార్టీ ఏంది, నా పార్టీ ఏంది, నీ పాలసీ ఏంది, నా పాలసీ ఏంది, అది చెప్పాలి ప్రజలకి. వాడు గీడ తిన్నాడు, వాడు గాడ అన్నాడు, గవ రాజకీయ నాయకులు చూడవలసింది
పాలసీ
పాలసీస్ మీద డిస్కస్ చేద్దాం.
ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరు.
బొచ్చడి మంది వస్తారు నా దగ్గర వ్యక్తిగత విషయాలు పట్టుకొని, నేను పట్టించుకోను వాటిని. అవి ఎందుకు మనకి ఎందుకు అవసరం? ఒక్కొక్కరు పర్సనల్ వీక్నెసెస్ ఉంటాయి, కొన్ని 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 ఇష్యూస్ ఉంటాయి, ఇవన్నీ మనం ఎందుకు పట్టించుకోవాలి రాజకీయాలు పట్ల? మొన్న పొన్నం ప్రభాకర్ అన్నాడు ఈ మల్టీప్లెక్స్, మా తమ్ముడు రెండు వేల ఆరులో వైఎస్ రాజశేఖర రెడ్డిను ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చారు రెండు వేల ఆరులో అది.
ఆయన ఎంపీ ఉన్నప్పుడు కట్ చేసిండు.
ఆయన ఆయన ఎంపీ ఉండే, పొన్నం ప్రభాకర్ ఎంపీ ఉన్నప్పుడు ఇంకో ఇట్లాంటి మాటలు మన అసెంబ్లీలో మాట్లాడతాడు. నాకేం సంబంధం? మా తమ్ముడు మల్టీప్లెక్స్, ఆర్టీసీ, తర్వాత ఈరోజు ఆర్టీసీకి ప్రతి నెల ఖచ్చితంగా కట్టి కిరాయి కట్టేది ఒకటే, ఇది ఒకటే రాష్ట్రంలో కరీంనగర్ మల్టీప్లెక్స్ ప్రతి నెల దాని కిరాయి కట్టేటోడు మొత్తం రాష్ట్రంలో. సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఏపీఎస్ఆర్టీసీ ఇచ్చిన లీజులు ఇచ్చినటువంటి ల్యాండ్లు ఒకట ఎగ్జాక్ట్ ప్రతి నెల ఒకటో తారీఖు నాడు దాన్ని రెంట్ కట్టేటోడు కరీంనగర్ మల్టీప్లెక్స్. అని పొన్నం ప్రభాకర్ మాట, నువ్వు అప్పుడు కరీంనగర్ ఎంపీవి, మీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చాడు, అది కూడా కేసీఆర్ ఇచ్చినట్టు. అంటే ఏం మాట్లాడేవి?
ఆయన రిబ్బన్ కట్ చేసిండు.
ఇరవై ఏళ్ళ కంటే నడుస్తుంది అది. నా మీద ఎవడే మాట్లాడాడు చెప్తున్నా. ఎందుకంటే ఇంకోటి చెప్పిండు, ఏదో అధికారంలో ప్రగతి భవన్లో పిలుచుకొని మాట్లాడతాడు. మరి నేను ఉన్నది ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్, మాట్లాడ మాట్లాడకపోతే ఏం చేస్తాను నేను? పైరవీలు చేస్తే తప్పు. ఒక అధికారిని ఐఏఎస్ అధికారి, రాష్ట్రంలో ఐఏఎస్ అధికారి ఉన్నారు కదా, ఒక్కటి అడుగు, వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇస్తారు, నేను వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తా. వాళ్ళు పనిచేయనోడు ఉంటే నేను కరెక్ట్ గట్టిగా అడుగుతా. As planning board vice chairman. ఇలా రాష్ట్ర ప్రభుత్వంలో చాలా పాలసీస్ తీసుకునే సందర్భంలో కేసీఆర్ గారు పక్కకు కూర్చోవాలి వైస్ చైర్మన్గా. నేను కూర్చున్నా, చాలా ఇష్యూస్ మాట్లాడుకున్నాం. ఇలా నువ్వు మీరే బండి సంజయ్ ఎంపీగా ఉన్నప్పుడే నేను ఢిల్లీకి చాలా సందర్భాల్లో పోయాను. అయితే కావు పనులు. నన్ను అంటాడు టిప్పర్ లోడ్ ఉత్తరాలు రాసేయండు, తట్టని మట్టి తీయలేదన్నాడు. మరి ఎంపీ ఉన్నది రాయడానికి, ఉత్తరాలు రాయడానికేనా, పనులు పర్సు చేయడానికే, మట్టి తీయడానికి ఉంటాడా ఎంపీ?
నేను రాసిన ఉత్తరాలు ఎవరు రాయలేదు, కరెక్టే. ఆన్ రికార్డ్ పెట్టిన ఎన్నో విషయాలు పెట్టిన. ఇక్కడ ఈ మిడ్ మానేర్ మీద ఉత్తర రైలు పోవద్దు, రైలు మీద బస్సులు పోయేటట్టు చేయండి, రేపు ఫ్యూచర్లో అక్కడి నుంచి నేషనల్ హైవే ఇట్లా మేము తిప్పుతాం, తిప్పేసి ఇట్లా తిప్పి మన సిరిసిల్ల టౌన్లోకి వెళ్ళిపోయి అక్కడ కలపాలి దాన్ని, ఏదో ఈ రింగ్ రోడ్ దగ్గర వెంకటాపురం అక్కడ కలపాలి అని రాసిన లేక రాసుడు తప్ప ఇట్లాంటి వందల లెటర్లు రాసిన. అది ఎందుకంటే ఒకసారి అఫీషియల్గా లెటర్లు పెడితే అది ఆన్ రికార్డ్ ఉంటుంది, ఫైల్ బిల్డప్ అవుతుంది. ఒక్కొక్కటి పాలసీస్ చేంజ్ చేసేటప్పుడు ఆలోచిస్తారు. ఇంకా కాంగ్రెస్ వాళ్ళది, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ఇలా అసెంబ్లీ నడుస్తుంది. అది ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా ప్రవర్తించదని చెప్పి నేను చెప్తున్నాను. ఎస్, నువ్వు పీసీసీ అధ్యక్షుడినప్పుడు అధికారం కోసం తిట్ల వర్షంతోనే నువ్వు చెప్పినావు, చాలా విషయాలు విపరీతమైన హామీలు ఇచ్చినాం. ఆ హామీలన్నీ కూడా ఇప్పుడు ప్రజలు చూస్తున్నారు. నేను ఒకటే విషయం, అవన్నీ మళ్ళీ ఇంకోసారి మంచి డీటెయిల్ ప్రెస్ మీట్ పెడదాం. ఇవాళ ఐదు వందల రూపాయలు ప్రతి క్వింటాల్కి బోనస్ ఇస్తారా ఇస్తలేరా అని సూటి ప్రశ్నలు తెలుసుకున్నాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్పాలి అసెంబ్లీలో. ఇవాళ కోదండ రెడ్డి గారు ఏది రైతు సంఘం నాయకులు, Congress All India Congress Committee Kisan Cell senior నాయకులు, మేము చెప్పలేదు, మేము ఇవ్వము, ఎంఎస్పీ కంటే తక్కువ ఇస్తున్నాడు. ఎంఎస్పీ కంటే తక్కువ అవకాశమే లేదు, వడ్లు ఎంఎస్పీ కంటే తక్కువ కొనే అవకాశమే లేదు. మినిమం ఎంఎస్పీతో కొంటున్నాం మనం, దానికి అదనంగా మీరు ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు. కాబట్టి ఇప్పుడు ఇంకా వరి నాట్లు అయిపోయినాయి, ఇప్పుడే ఎదుగుతుంది, పొట్టకు వస్తుంది, పొట్టకు వచ్చిన తర్వాత ఈంతది వరి, తర్వాత కోతలకు వస్తాయి. మార్చి చివరి నుంచి స్టార్ట్ అయితే కోతలు, ఏప్రిల్ మాసంలో కోతలు, మేలో కూడా ఉంటాయి, మిడ్ మిడ్ మే వరకు ఉంటాయి. కాబట్టి మేమందరం కూడా రైతాంగానికి మేము అండగా నిలబడతాము.
అండగా నిలవదలుచుకున్నాం.
ప్రతి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చేదాకా విశ్రమించము.
బోనస్ తాలు లేకుండా ఎంఎస్పి రైట్ రైట్.
కాబట్టి ఎంఎస్పి ఆల్రెడీ ఇస్తున్నారు తెలంగాణలో కూడా, ఎక్కడ కూడా ఎంఎస్పి కంటే తక్కువ వడ్లు అమ్ముతున్నాడు. కోదండరెడ్డి గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఆయన ఎట్లా మాట్లాడినా నాకు అర్థం కాలేదు. ఎంఎస్పి కంటే ఎక్కడ కూడా ఒక్క దోశ కూడా తక్కువ అమ్మం, ఎంఎస్పీకే కొంటారు తెలంగాణలో కూడా. ఎంఎస్పికి అదనంగా ఐదు వందల రూపాయలు మీరు ఇవ్వాలి, దానికోసం మేము రైతులు వెంబడి ఉంటాము. ఇప్పటి నుండే మేము అందరం కూడా సన్నద్ధమవుతున్నాం, ఆ విధంగా ఉంటామని తెలియజేస్తూ.
చివరిగా ఈ వచ్చేటువంటి పార్లమెంట్ మేము గట్టిగా ప్రజల దగ్గరికి వెళ్తాం. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వాగ్దానాలన్నీ కూడా ఒక్కటి కూడా అమలు అయితలేదు. నిన్న ఇంక నేను అలాంటి పదజాలం ఉపయోగించడం నాకు ఇష్టం లేదు. ఏ ఐషత్తోని లేకపోతే ఒక ముఖ్యమంత్రి ఉన్నావు, మంచిదే ముఖ్యమంత్రి హోదాలో, కానీ ఇచ్చే సర్టిఫికేట్ ఇచ్చే ముందు నాకేం సంబంధం లేదు నేను ఇస్తున్నా అని చెప్పి అనుకోదాను. పోనీ ఇచ్చిన మంచిదే, ఇచ్చినప్పుడు ఇది నాది కాదు, నా రిక్రూట్మెంట్ కాదు, ఇది కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాలు మీకు, సరే పాప ఆయన ఓడిపోయిండు నేను గెలిచా నేను ఇస్తున్నానని చెప్పుకున్నట్టువి. వాళ్ళ పోస్టులు పెడతారు, మేమే ఇచ్చినాం మేమే ఇచ్చినాం, ఇరవై నాలుగు వేలు ఉద్యోగాలు ఇచ్చినట్టు ఇప్పటికే. అవన్నీ కూడా గత ప్రభుత్వం పరీక్షలు పెట్టింది. హైకోర్టులో పట కొన్ని పెండింగ్ కేసులు ఉండడం వల్ల ఇవ్వలేకపోయినాం. ఈ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఇవ్వలేకపోయినాం. మొదటిది నర్సులది ఉద్యోగాలు, కానిస్టేబుల్ల ఉద్యోగాలు, నిన్న గురుకుల టీచర్ల ఉద్యోగాలు, ఇవన్నీ కూడా కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారానే వచ్చింది. ఈ రోజు వరకు కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఒక అరవై ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన తప్పితే, అరవై ఉద్యోగాలు గ్రూప్ వన్లో ఇంక్లూడ్ చేస్తామని చెప్పిన తప్పితే కానీ అది నోటిఫికేషన్ కూడా రాలేదు. కాబట్టి దయచేసి ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు.
ఒక్క ఉద్యోగం కూడా.
తర్వాత ఎన్ని కొత్త ఉద్యోగాలు, రెండు లక్షల ఉద్యోగాలు ఉంటాయని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, కోదండరాం, ప్రొఫెసర్ కోదండరాం గారు జేఏసీ నాయకులు వారు చెప్పిండ్రు. వీళ్ళిద్దరి పైన నేను డిమాండ్ చేస్తున్నా, స్పందిస్తలేరు ఇద్దరు. ఎప్పుడు మీరు ఐడెంటిఫై చేస్తారు రెండు లక్షల ఉద్యోగాలు, ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చడం మొదలు పెడతారు? డిసెంబర్ ఇరవై నాలుగు వరకే రిక్రూట్ చేయరు, తొందర ఏం లేదు అని పదే పదే చెప్తున్నా, కానీ దానిపైన స్పందిస్తలేరు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ బీజేపీ పార్టీ తెలంగాణ ప్రజలతోని ఆడుకుంటున్నాయి. Congress party, B J P party Telangana ప్రజల సమస్యలు పరిష్కరించేటువంటి పార్టీలు కావివి. కాబట్టి తెలంగాణ ప్రజలారా, మీరందరూ కూడా మళ్ళీ వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల లోపట మళ్ళీ గులాబీ జెండాను ఆదరించాలి, గులాబీ జెండాకు ఆ శక్తిని ఇవ్వాలి. డెబ్బై సంవత్సరాల్లో అడుగు పెడుతున్నటువంటి మన కేసీఆర్ గారికి మనోధైర్యాన్ని ఇవ్వాలి. రానున్న రోజుల్లోపట తెలంగాణ ప్రజల భవిష్యత్తు కోసం మంచి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కూడా నేను మీ ద్వారా తెలంగాణ ప్రజల్ని కోరుతున్నాను. జై.